ఆ దేవాలయాన్ని ఎవరు నిర్మించారు? దుర్గాదేవి kanakadurgaగా ఎలా మారింది? హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒకప్పుడు Vijayawada kanakadurgammaకు దేవాలయం ఉండేది కాదట. మరి ఆ దేవాలయాన్ని ఎవరు నిర్మించారు? దుర్గాదేవి kanakadurgaగా ఎలా మారిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. Vijayawada బెజవాడ kanakadurgamma అసలు రూపం కాళీమాత ఉగ్రరూపం. indrakeeladri మీద ఆమె నల్లటి రంగుతో కపాలాలు ధరించి కాళీమాత అవతారంగానే ఉండేదట. అప్పుడు కాళీమాత కనుక బలి కోరుతూ ఉండేదట. అందుకే చీకటి పడితే అక్కడ ప్రజలెవరూ బయటకు వచ్చేవారు కాదు. అలా ఉగ్రరూపంలో ఉన్న అమ్మవారిని ప్రజలు దర్శించటానికి భయపడుతూ ఉండేవారట. అప్పట్లో Vijayawada ప్రాంతాన్ని పరిపాలించే మాధవవర్మ అనే రాజుకి ఈ విషయం తెలిసి అతను పగలు వెళ్ళి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారికి పూజలు చేసి వచ్చేవాడట. అతనికి సంతానం లేని కారణంగా అమ్మవారిని సంతానం కోసం ప్రార్థించేవాడట. అతను ఎంతో ధర్మబద్ధుడు అయిన రాజు. తన పరిపాలనలో ప్రజలకు ఏ కష్టాలు లేకుండా చూసుకునేవాడు. అతని ధర్మనిరతికి అపారమైన భక్తికి మెచ్చిన అమ్మవారు అతనికి సంతానాన్ని ప్రసాదించింది. అలా అమ్మవారి అనుగ్రహం వలన అతనికి ఒక కుమారుడు జన్మిస్తాడు. ఇక మాధవవర్మ ఆనందానికి హద్దుల్లేవు. ఇదంతా అమ్మవారి చలవే అని తలచి అమ్మవారికి ఇక్కడ దేవాలయాన్ని నిర్మించాడు. అలా Vijayawada kanakadurga ఆలయాన్ని మాధవవర్మ నిర్మించాడు. ఇలా రాజు ఎప్పట్లానే పగలు మాత్రమే పూజలు చేసేవాడు. అలా కొంతకాలం గడిచిన తర్వాత ఇంతలో పిల్లవాడు పెద్దవాడవుతాడు. ఒకరోజు యువరాజు రథం మీద షికారుకు వెళ్తాడు. అతడు indrakeeladri వైపుగా వెళ్తాడు. అంతలో చీకటి పడుతూ ఉంటుండగా చీకటి పడుతుండటంతో ప్రజలంతా తమ ఇళ్లకు వెళ్లడానికి పరుగులు తీస్తూ ఉంటారు. ఎందుకంటే అమ్మవారు రాత్రులు సంచరించేది కనుక. అలా యువరాజు కూడా త్వరగా వెళ్లడానికి రథం వేగాన్ని పెంచుతాడు. ఇంతలో ఒక పిల్లవాడు రథం కింద పడి మరణిస్తాడు. అంతలో ఆ పిల్లవాడి తల్లి ఆ దృశ్యాన్ని చూసి కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఆ పిల్లవాడి శరీరాన్ని మోసుకుని తమ రాజు అయిన మాధవవర్మ రాజ్యానికి వచ్చి ధర్మగంట మోగిస్తుంది. అప్పుడు మాధవవర్మ వచ్చి విషయం ఏమిటి అని అడగగా ఆమె జరిగింది చెబుతుంది. దానికి మాధవవర్మ, తల్లి, నీకు జరిగిన అన్యాయం తెలుస్తుంది. నీ బిడ్డడి ప్రాణాలు తీసినది ఎవరైనా సరే రేపు సంధ్యావేళకు వాడి తల తెగేలా చేస్తాను అని ఆమెకు మాట ఇస్తాడు. అప్పటికి మాధవవర్మకు ఆ పిల్లవాడి ప్రాణాలు తీసింది యువరాజే అనే విషయం తెలియదు. సరే అని చెప్పి భటులను పంపి విషయం తెలుసుకోమని చెప్పగా భటులు వచ్చి ఆ పిల్లవాడిపై రథాన్ని ఎక్కించింది మన యువరాజే అనే విషయాన్ని చెప్తారు. ధర్మపరుడు అయిన రాజు తనకు అమ్మవారి అనుగ్రహం వలన కలిగిన ఒక్కగానొక్క బిడ్డే అయినా అతనికి శిక్ష పడాల్సిందే అనుకుంటాడు. ఆ శిక్షను అమలు చేయాల్సిందే అంటాడు. అందుకు ఆ యువరాజు కూడా, నాన్నగారు, నేను తెలియక చేసినా తెలిసి చేసినా తప్పు తప్పే, దానికి మీరు ఏ శిక్ష వేసినా నేను ఆనందంగా స్వీకరిస్తాను అని తన తండ్రికి వినయపూర్వకంగా చెప్తాడు. మంత్రులు, రాజు కుటుంబీకులు ఎంత వారించినా రాజు వినలేదు. ఆ పిల్లవాడు ఏ చోటున చనిపోయాడో అదే చోటుకు యువరాజును తీసుకెళ్లి మరణశిక్ష విధించవలసిందిగా రాజు ఆజ్ఞాపిస్తాడు. మంత్రులు, రాజకుటుంబీకులు, ఊరి జనం మొత్తం అంతా అక్కడికి వస్తారు. కానీ యువరాజుని చంపడానికి ఎవరికీ మనసు అంగీకరించదు. అందరూ యువరాజుని చంపవద్దు మహారాజా అంటూ అతణ్ణి వేడుకుంటారు. అతడిని క్షమించి వదిలేయండి అంటూ విన్నవించుకుంటారు. కానీ రాజు వినలేదు. ఎవ్వరూ యువరాజుని శిక్షించడానికి ముందుకు రాకపోయేసరికి స్వయంగా రాజే వచ్చి కత్తితో తన కుమారుణ్ణి నరికి శిక్షను అమలుపరుస్తాడు. అంతే, ఆ సంఘటనతో అందరూ ఆశ్చర్యంతో నోట మాట రాక అక్కడ అంతా నిశ్శబ్ద వాతావరణం అలముకుంటుంది. అక్కడ ఉన్నవారు అంతా విలపించటం మొదలు పెడతారు. అందరూ దుఃఖసాగరంలో మునిగిపోతారు. ఇంతలో ఆకాశంలో ఉరుములు మెరుపులతో వర్షానికి బదులుగా కనకపు కాసులు కురవటం మొదలవుతుంది. రాజు దుఃఖిస్తూ ఉంటాడు. అంతటి దుఃఖంలో ఆ మేఘాల్లో నుంచి దుర్గమ్మ కనిపించింది అతనికి. అప్పుడు ప్రతాపవర్మ, తల్లి, నీ వరం వలన పుట్టిన బిడ్డను నువ్వే బలికోరావా? అలాంటప్పుడు ఆ బిడ్డను ఎందుకు ప్రసాదించావు అంటూ బోరున విలపించసాగాడు. దుర్గమ్మ పలికినట్లుగా ఉరుములు ఉరుమాయి. చనిపోయిన ఆ పిల్లవాడు యువరాజు ప్రాణాలతో తిరిగొచ్చారు. అమ్మలను గన్న అమ్మ పుత్రశోకాన్ని ఎందుకిస్తుంది? యువరాజును పట్టుకుని రాజు గట్టిగా ఏడ్చాడు. ఆ పిల్లవాడిని చూసిన తల్లి కూడా కన్నీరు మున్నీరుగా బిడ్డను చూసి ఆనందంతో ఏడవసాగింది. అలా అందరూ కలిసి దుర్గమ్మను ప్రార్థించారు. కనకపు వర్షం కురిపించిన కారణంగా ఆమెను ప్రజలంతా అమ్మ kanakadurga, మమ్మల్ని దీవించు తల్లి అంటూ స్తుతించారు. అప్పటి నుండి దుర్గామాత kanakadurga అయ్యింది. కాని ఆమె రూపం మాత్రం మారలేదు, ఉగ్ర రూపమే ఉంది. అక్కడి ప్రజల అంతా ఆ ఉగ్రరూపాన్నే పగలు ప్రార్థించేవారు, స్తుతించేవారు. అక్కడి ప్రజలంతా ఆ ఉగ్రరూపాన్నే పగలు మాత్రమే పూజించి వచ్చేవారు. ఇలా చాలా కాలం తరువాత ఆది శంకరాచార్యుల వారు వచ్చి అక్కడ శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించి అమ్మవారి ఉగ్రరూపాన్ని శాంతింపచేశారు. తరువాత అమ్మవారి శాంతరూప విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠించారు. ఇప్పుడు మనం బెజవాడ indrakeeladri పై దర్శించుకునేది శంకరాచార్యులు వారు ప్రతిష్ఠించిన రూపమే. కాని అసలు దుర్గామాతది మాత్రం కాదు. శంకరాచార్యులు వారు ప్రతిష్ఠించిన రూపమే కాని అసలు దుర్గామాత కాదు. అసలు దుర్గామాత ఆలయం క్రింద భాగంలోనే ఉంటుందట. ఆ భయంకర రూపాన్ని భక్తులను దర్శించనివ్వరు. పూజారులు మాత్రం పూజ చేసి వస్తూ ఉంటారట. ఈ కథ నిజంగా 5వ శతాబ్దంలో జరిగిన కథ. ఇప్పటికీ అమ్మవారు ఇక్కడ రాత్రిపూట సంచరిస్తూ ఉంటారట. ఇలా సంచరిస్తూ ఉంటారు అనడానికి ఎన్నో కథనాలు ఉన్నాయి. అవన్నీ మళ్ళీ వీడియోలో తెలుసుకుందాం. ఇవండి మరి దుర్గామాత ఆలయ కట్టడం విశేషాలు. దుర్గామాత ఆశీస్సులు మనందరిపై ఉండాలని ఆశిస్తున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until that, take care, bye bye. Thank you for watching. Please like, share and subscribe.